నా పేరు రాజశేఖర్ రెడ్డి అండి.
ఓకే, మీది ఏపీయేనా తెలంగాణ?
మనది పులివెందుల అండి, Kadapa district.
Okay okay. ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాలు చూసుకుంటుంటే రీసెంట్గా మన లోకేష్ గారు ఎన్టీఆర్ గార్డెన్స్ వేదికగా ఏం ఏమన్నారంటే
ఓకే okay ఓకే
ఎన్టీఆర్ గార్డెన్స్ వేదికగా ఏమన్నారంటే యాక్చువల్గా మన రీసెంట్గా టీ తొక్కిసలాట జరిగింది కదండి తిరుపతిలో, దాని మీద టీటీడీ చైర్మన్ యాక్చువల్గా క్షమాపణ చెప్పాలని పవన్ కళ్యాణ్ కోరారు.
okay అవును. Okay
కానీ అది ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక్క వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, పార్టీ నిర్ణయం కాదని అన్నారు.
okay
అలాగే ఈ మధ్య ఎక్కడ చూసుకున్నా సరే party meetings, T D P party meetings ఎక్కడ చూసుకున్నా సరే లోకేష్ బాబు గారిని డిప్యూటీ సీఎం చేయాలి అని చెప్పి ఒక ప్రతిపాదన కానీ ఒక డిమాండ్ కానీ ఒక రేజ్ చేస్తూ ఉంటున్నారు, స్వరం వినిపిస్తుంది అది.
okay okay
next రీసెంట్గా అమిత్ షా గారు విజిట్ చేశారు మన ఆంధ్రాకి.
okay
ఆ టైంలో కూడా అక్కడ రెండు కుర్చీలు వేయడమే జరిగింది.
okay
ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నప్పుడు రెండు కుర్చీలు వేయడం జరిగింది.
okay
ఈ ఇలా వరుసగా జరుగుతున్న సంఘటనలను చూస్తుంటుంటే మీ ఒపీనియన్ ఏంటి ఒక ఆంధ్ర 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 రాష్ట్రం చెందిన వ్యక్తిగా?
యాక్చువల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదైతే చంద్రబాబుతో కలిసిన రోజు నుంచి యాక్చువల్ తెలుగుదేశం అనేది స్టార్ట్ అయింది. అంతవరకు కూడా తెలుగుదేశం రాదు అనే ఒక ఫీలింగ్ ఉండేది. పవన్ కళ్యాణ్ కలవడంతో పాటు పవన్ కళ్యాణ్ ఢిల్లీకి పోయి బీజేపీ వాళ్ళని మేనేజ్ చేసిన తర్వాతనే ప్లస్ యాక్చువల్ తెలుగుదేశంకు స్టార్ట్ అయింది ప్లస్ పాయింట్. ఆ ఊపులోనే వాళ్ళు గెలిచారు, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదైతే క్యాస్ట్ పాలిటిక్స్ ఉన్నాయో కమ్మ కాపు అనేది రోజు రోజుకు కాపుల్లో ఒక విధమైన ఒక బాధ కలుగుతుంది. ఏది? పవన్ కళ్యాణ్ వల్ల. పవన్ కళ్యాణ్ సరిగా తనకుండే కెపాసిటీని సరిగా యూజ్ చేసుకోలేదు, చంద్రబాబుకు లొంగిపోయాడు అనే ఒక ప్రెజర్ ఎక్కువైతే దాంతోనే ఈ మధ్య రీసెంట్గా పవన్ కళ్యాణ్ రెండు మూడు చోట్ల గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేస్తూ వచ్చాడు. అది హోమ్ మినిస్టర్ను క్రిటిసైజ్ చేయడం కానీ, తర్వాత తిరుపతిలో పేర్లు చెప్పి పర్టికులర్ పలానోళ్ళు క్షమాపణ చెప్పాలా, డిప్యూటీ సీఎంగా ఉండి నేను క్షమాపణ చెప్పినప్పుడు యాక్చువల్ బాధ్యులైన వాళ్ళు అని చెప్పేసి మూడు పేర్లు చెప్పాడు. ఈ మూడు పేర్లు కూడా పర్టికులర్గా చంద్రబాబు కంటే కూడా లోకేష్ మనుషులు అనేది ఒక టైటిల్ ఉంది. సో వాళ్ళను ఇండైరెక్ట్గా ఆయన అనడంతో అందరి దాంతో రెండు క్యాస్ట్ల మధ్యలో కనిపించని వార్ స్టార్ట్ అయింది. దీంతోనే అక్కడ కొంతమంది తెలుగుదేశం వాళ్ళు, కమ్మ కమ్యూనిటీ వాళ్ళు, కొంతమంది వీళ్ళు ఎవరైతే కాపులు ఉన్నారో కరెక్టే కదా ఆయన మాట్లాడింది అనే టైప్లో దీనిపైన సోషల్ మీడియాలో కూడా రెండు పక్కల ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకుంటూ పోతున్నారు. ఇది ఎంతవరకు పోతుంటే దీన్ని బీజేపీ వాళ్ళు క్యాష్ చేసుకోవాలని చాలా ప్లాన్డ్గా ఉన్నారు. వాళ్ళ ప్లాన్ ఏంటి అంటే ఎప్పటికైనా నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబుతో ఉండకూడదని ఫిక్స్ వాళ్ళు. ఎందుకు చంద్రబాబుతో ఉండకూడదంటే వాళ్లకు అయిపోయింది, ఒక టర్మ్ ఉపయోగించుకున్నారు, నెక్స్ట్ టర్మ్ మళ్ళీ నెగిటివ్ వస్తుంది. ఆ నెగిటివ్ వచ్చే లోపల మనం పవన్ కళ్యాణ్ తీసుకొని బయటికి పోయి ఓట్లను చీల్చినామనుకోండి, జగన్ వస్తాడు, జగన్ మనకి ఎప్పుడూ ఫేవర్గా ఉంటాడు, ప్రాబ్లం లేదని వాళ్ళ ధైర్యం. వాళ్ళ ధైర్యం అదే. ఇరవై ఐదు ఎంపీలు వచ్చినా మనకే సపోర్ట్ చేస్తాడు, ఎందుకంటే జగన్ ఎటువంటి బస్సులో కాంగ్రెస్కు చేయడు అనేది వాళ్ళ ధైర్యం.
ఎస్,
యాక్చువల్గా ఇప్పుడు మెజారిటీ ఆంధ్ర పీపుల్ ఏం డిసైడ్ అయ్యారంటే కూటమిని గెలిపించుకుంటే మనకి సరైన పాలన అందుతుందని అందుతుందని చెప్పి నేను నిర్ణయం తీసుకుని కూటమిని గెలిపించుకున్నారు.
ఓకే ఓకే
కాకపోతే ఇప్పుడు జరుగుతున్న ఈ సిచ్యువేషన్స్ అన్ని చూసుకుంటుంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే ఎలక్షన్స్ జరిగి ఇంకా ఏడాది కూడా జరగలేదు, అప్పుడే కలహాలు మొదలైపోయినాయి మన కూటమిలో.
అవును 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 ఏం లేదండి, ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్లో జగన్ గెలిచిన తర్వాత వన్ ఇయర్కు మున్సిపల్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ అన్నీ వచ్చాయి.
అది మీరు ఎలా చూస్తున్నారు?
అన్నిట్లో నైంటీ నైన్ పర్సెంట్ గెలిచారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో Chandrababu not even forty percent కూడా గెలవలేడు. ఎందుకు గెలవలేడు అంటే ఇదే గ్రూప్ క్లాసెస్, తెలుగుదేశంలో క్లాసెస్, కూటమి మధ్య గొడవలు, ఇవన్నీ డెఫినెట్గా రేపు ఎలక్షన్స్ వస్తాయి చూడండి. ఏ రోజు ఎలక్షన్స్ పెట్టినా కూడా ఏ రోజు ఎలక్షన్స్ పెట్టినా కూడా ఆ రిజల్ట్ కళ్ళ ముందర కనిపిస్తుంది. ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. Panchayat elections panchayat elections municipal elections జరిగిన రోజే రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పుడు జగన్ ఏంటి ప్రూవ్ చేసుకున్నాడు కదా, వన్ ఇయర్ పరిపాలన బాగుంటే వన్ ఇయర్లో మొత్తం మున్సిపాలిటీలన్నీ గెలిచినాడు కదా. ఇప్పుడు అదే మళ్ళీ గెలవాలి కదా. ఇప్పుడు కూటమి చాలా స్ట్రాంగ్గా ఉంది కదా, జగన్ కూడా పదకొండు ఎమ్మెల్యేలే కదా, అంటే ఆల్మోస్ట్ అందరి దృష్టిలో చంద్ర జగన్ జీరో. మరి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పైన సీట్లు గెలిచినాడు అనుకోండి సపోజ్, అంటే కూటమి పైన నెగిటివ్ వచ్చినట్టే కదా. దానికి కారణము మో మోడీనా, తర్వాత తెలుగుదేశమా, లేకపోతే పవన్ కళ్యాణ్ గ్రూపులా, క్లాష్, ఇవన్నీ అనవసరం. ఫైనల్గా రిజల్ట్ అనేది మాత్రం ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయకుండా నెక్స్ట్ ఏ రోజు మున్సిపల్ ఎలక్షన్ జరిగినా, ఏ రోజు జిల్లా పరిషత్ ఎలక్షన్ జరిగినా, మామూలుగా అయితే ఇప్పుడు అందరి దృష్టిలో నామినేషన్స్ కూడా వేయలేడు జగన్ అనుకుంటారు. కానీ రేపు జరగబోయే ఎలక్షన్స్లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఈజీగా గెలుస్తాడు అవలీలగా. మేబీ అది సిక్స్టీ సెవెంటీ పోయినా ఆశ్చర్యం లేదు, అది పరిస్థితి.
ఇంకో విషయం ఏంటంటే ఈ తెలుగు తమ్ముళ్ళందరూ ఏదైతే కోరుకుంటున్నారో లోకేష్ బాబుని డిప్యూటీ సీఎంగా చూడాలనుకోవడం అనేది, అది ఇప్పుడు ఇప్పుడు ఏదైనా నష్టం కలిగి కలిగించే అవకాశం ఉందంటారా?
అదే మొత్తం తెలుగుదేశం పార్టీ లైఫ్ అక్కడే ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎయిటీ ఇయర్స్ వస్తాయి చంద్రబాబుకు. చంద్రబాబు ఇంకా ఎయిటీ ఇయర్స్లో కూడా ఆయన సీఎం క్యాండిడేట్గా ప్రపోజల్ పెట్టకపోతే తెలుగుదేశానికి దిక్కు లేదు. కానీ లోకేష్ను ప్రపోజల్ పెడితే మాత్రం ఇమీడియట్గా Telugu Desam twenty twenty five percent పడిపోతుంది. చంద్రబాబు ఎనభై సంవత్సరాల్లో కట్టబట్టుకొని పోయినా కూడా ఆయనను కొన్ని ఓట్లను వస్తాయి. కానీ లోకేష్ను చేస్తే మాత్రం పార్టీ ఇప్పుడు ఏదైతే జరగబోతుందో యాభై పర్సెంట్ జగన్కి వస్తుంది, ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళకు వస్తుంది, ఇరవై ఐదు పర్సెంట్ వీళ్ళకి వస్తుంది. ఏది బీజేపీ వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు, ఓన్లీ లోకేష్ నాయకత్వాన్ని టీడీపీ నిలబడే ప్రసక్తి లేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడిపోతుంది, దారుణంగా పడిపోతుంది.
ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఎప్పుడైతే ఈ గొడవలు స్టార్ట్ అయినాయో, ఇలా అంతర్గ అంతర్కలహాలు ఎప్పుడైతే మొదలైనాయో, ఇప్పుడు జన సైనికులు అందరూ అంటుంది ఏంటంటే ఎలా మీరు డిప్యూటీ సీఎం తీసుకోండి తప్పులేదు మీరు ఆశించడంలో, మేము పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలని ఆశిస్తున్నాము, మీరు ఎలా డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారు లోకేష్ బాబుని, మేము అలాగే పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలనుకుంటున్నాము. సో సరే మీరు రెండున్నర ఏళ్ళు సీఎంగా మీరు ఉన్నారు, రెండున్నర ఏళ్ళు పవన్ కళ్యాణ్ ఉంటారు అన్నారు. ఇది ఎలా చూస్తారు మీరు ఈ ధోరణిని?
ఇదంతా టైంపాస్ అండి. ఐదు సంవత్సరాలు చంద్రబాబే ఉంటాడు, ఆయన మారేది లేదు, ఈయన మారేది లేదు. ఈవెన్ డిప్యూటీ సీఎం ఇచ్చినా ఎవరికి నష్టం వచ్చేదేం లేదు. ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఐదు మంది డిప్యూటీ సీఎంలు జగన్ దగ్గర ఉన్నారు కదా, ఇద్దరు ఉంటే పెద్ద డిఫరెన్స్ లేదు. దీనివల్ల పెద్ద ఏదో జరుగుతుంది అనుకోవడం లేదు. డిప్యూటీ సీఎం చేయొచ్చు, ఎవరిని లోకేష్ను.
లోకేష్ గారు.
ఈయన ఏం మాట్లాడు మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇద్దరు డిప్యూటీ సీఎంలుగా ఉంటారు, సీఎంగా చంద్రబాబు ఉంటాడు. నెక్స్ట్ ఎయిటీ ఇయర్స్ తర్వాత కూడా ఎయిటీ ఇయర్స్ ఏజ్లో ఆయన పోయినా కూడా ఆయనకే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వస్తాయి, కానీ ఈయన చేస్తే మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రావు. అది జరగబోయేది.